పరమలేదు నుంచి మండిపెట్టుకోటూరు వయ మీద వయ గ్రామ రోడ్డుకి గడ్డూరు కాలనీ పల్మూరు మున్సిపాలిటీకి సంబంధించి గడ్డూరు కాలనీలో కొంతమంది అక్రమ అక్రమ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అక్రమంగా రోడ్ని ఆక్రమించి కట్టడం జరుగు కట్టడం జరుగుతూ ఉంటుంది దాన్ని గతంలో విఆర్ఓ గారు దాన్ని అబ్జెక్షన్ పెడితే అతని మీద దౌర్జన్యం చేయడం జరిగింది అతని మీద కేసు కూడా అయ్యింది వాళ్ళు వచ్చిందని బెయిల్ పైన ఉన్నారు మరలా ఇప్పుడు ఆఫీసర్లు ఎలక్షన్ ఆడబడిలో ఉన్నందువలన మరియు మళ్ళీ ఇప్పుడు వచ్చి యథారాగా తధ ప్రజలు నట్టు మళ్ళీ వాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తున్నారు దాన్ని మేము అడిగిన దానికి మా మీద అల్ట్రాసిటీ కేసులు పెడతాం అది మమ్మల్ని పేర్కొనడం జరిగింది ఆఫీసర్ గారు దాన్ని ఖండించి తెలు తీసుకొని కోరుతున్నాం దూర కాలనీ పాత కాలనీ పది అరవై ఆరు సర్వే నంబర్లో మణి అనే అతను గౌరీశంకర్ అతను గౌరీ శంకర్ ఇద్దరు వీఆర్ఓ గతంలో వీఆర్ఓ చంద్రశేఖర్ పైన దౌర్జన్యం చేయడం జరిగింది ఆ కట్టను ఆపిన దానికి ప్రస్తుతం అది బెయిల్ మీద ఉన్నారు కేసు మీద ఉంది అయినా ఇప్పుడు దాన్ని యథా యథావిధంగా కొనసాగడం జరుగుతున్నది నుంచి పూర్వమయ్య రోడ్లో కాపల్లి దొడ్డపల్లి పోయే ఆరంభ రోడ్లో రోడ్డుకు రాంగ్ రాంగా ఒకటి నుంచి ఒకరు రోడ్ సైడ్ కట్టుకుంటూ రోడ్డుకు వచ్చే పోయి దారి కూడా అర్థం చేసుకుంటున్నారు దాన్ని దయచేసి గౌరవించి దానికి ముందు గవర్నమెంట్ ఆఫీసులు పోయి అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆల్రెడీ కేసు కూడా పెట్టారు వాళ్ళ పైన అదంతా దౌర్జన్యం చేసి కూడా మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ కోర్టులో మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు ఇది ఖండించాలి తండ్రి